హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ chapati, అలాగే chapati కాంబినేషన్లో Aloo bhuna masala. chapati పొరలు పొరలుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా బాగుంటాయండి. కర్రీ కూడా Aloo bhuna masala ఇలా కొత్తగా ట్రై చేయండి, చపాతీలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. chapati పొరలు పొరలుగా రావాలి, ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా chapati పిండి కలిపేసుకోవాలి. ఒక వెడల్పాటి ప్లేట్ అయినా గిన్నె అయినా తీసుకొని అందులో ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ అంత చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, అది మీకు ఆప్షనల్. వేసుకున్న ఉప్పు చక్కెర కలిసేలాగా పిండిలో చక్కగా కలిపేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండి ముద్దలా కలుపుకోవాలండి. ఎక్కువగా నీళ్లు వేసేయకండి, పిండి చాలా మెత్తగా అయిపోతుంది. అందుకనే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు పిండి మెత్తగా అనిపిస్తే కాస్త పొడి పిండి వేసుకొని కలుపుకోండి. పిండి వేళ్ళకి అంటుకుంటుంది అంటే రెండు టీ స్పూన్ దాకా నూనె వేసుకోండి. అలాగైనా మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా కలుపుకుంటూ చేసుకున్నారంటే సాఫ్ట్గా తయారవుతుంది పిండి. సాఫ్ట్ అంటే మరీ మెత్తగా కాదండి, మనం వేళ్ళతో ప్రెస్ చేసి చూస్తే మనకు పిండి అనేది అంటుకోకుండా ఉండాలి వేళ్ళకి. ఇలా చేత్తో ఒక ఐదు నిమిషాలు నీడ్ చేసుకుంటూ ఉండాలి, అంటే ప్రెస్ చేసుకుంటూ ఉండాలండి. పిండి మరింత సాఫ్ట్గా అవుతుంది. అలాగే చపాతీలు బాగా పొంగుతూ వస్తాయి. ఈ పిండిని మీకు టైం ఉంది అంటే ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇక్కడ మూత పెట్టేసి నానబెట్టుకుందాము. పిండి నానేలోపు Aloo bhuna masala రెసిపీ చూసేద్దాం. ఇక్కడ నేను వచ్చేసి ఒక పెద్ద క్యాప్సికము, ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే మూడు బంగాళదుంపలు కుక్కర్లో వేసేసుకొని రెండు విజిల్స్ వచ్చాక పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు టీ స్పూన్ నూనె వేసుకున్నాక ఉల్లిపాయ, క్యాప్సికం, బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, మళ్ళీ గ్రేవీలో కూడా వేస్తాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. ఉప్పు వేసాక కసూరి మేతి వేసుకోవాలి. మంచిగా క్రష్ చేసుకొని వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకున్నాక ఒక టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర బాగా ఫ్రై అవ్వాలండి ఈ నూనెలో. ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి గ్రేట్ చేసుకొని అయినా లేదా దంచుకొని అయినా అప్పటికప్పుడు వేసుకోండి. Low to medium flame adjust చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ లేదా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాదు, సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ వరకు పెట్టుకోండి, లేకపోతే అడుగంటుకుపోతుంది. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ అంత పసుపును వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ ఆలు bhuna masala కర్రీలో మీరు ఆలుకు బదులు మష్రూమ్ వేసుకోవచ్చు, పన్నీర్ వేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో రెండు మీడియం సైజ్ టమాటాలని ప్యూరీలా చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ గ్రేవీ దగ్గరగా అయ్యి కాస్త చిక్కబడ్డాక అప్పుడే మసాలాలు వేసుకోవాలి. Low to medium flame adjust చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులో మసాలాలు వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే అర టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసేసుకోండి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మసాలాలు వేసుకున్నాం కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే మసాలాలు మాడిపోతాయి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రేవీలోంచి నూనె అనేది మొత్తంగా సపరేట్ అవ్వాలండి. మసాలా అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే bhuna masala అని అంటారు. ఇప్పుడు ఇప్పుడు చూసారా, గ్రేవీలోంచి మెల్లిమెల్లిగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు పూర్తిగా సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయ్యాకే రెండు టేబుల్ స్పూన్ దాకా గడ్డ పెరుగు వేసుకోవాలి. కొద్దిగా తీయగా ఉండాలండి, పుల్లటి పెరుగు కాదు. ఇలా వేసుకున్నాక మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. మసాలాలు వేసుకున్నాక పెరుగు వేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. కలుపుకుంటూనే ఈ గ్రేవీని ఇంకాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే పెరుగు వేసాం కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటూనే ఉండాలి. ఇప్పుడు చూసారా, పెరుగు వేసాక ఆయిల్ కూడా మళ్ళీ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పొటాటో అలాగే క్యాప్సికమ్, ఆనియన్ మొత్తంగా వేసేసేసుకోండి. ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మొత్తంగా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. గరిట పెట్టుకోకుండా ఒకసారి టాస్ చేసుకోండి. బంగాళదుంపలు ఉడికించి వేసుకున్నాం కాబట్టి మ్యాష్ అయిపోతాయండి. ఇలా ఒకసారి ఉడికించుకోండి, మసాలా అంతా బంగాళదుంపలకి క్యాప్సికమ్కి పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు ఈ మసాలా అంతా బంగాళదుంపకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేశాక నాలుగు నిమిషాల తర్వాత గరం మసాలా వేసేసుకోండి. గరం మసాలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
చపాతీలు తీసే గరిటెతో కలుపుకోండి, అప్పుడు వీలుగా ఉంటుంది. బంగాళదుంపలు కూడా మెత్తగా అవ్వకుండా ఉంటాయి. ఇలా ఒక్కసారి కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం టు హై ఫ్లేమ్ ఉడికించుకుంటే సరిపోతుంది, అంటే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, Aloo bhuna masala రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ కర్రీకి కాంబినేషన్లో chapati ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నానబెట్టుకున్న పిండిని మూత ఓపెన్ చేసి చూద్దామండి. ప్రెస్ చేసి చూడండి, చేత్తో మంచిగా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు పిండి ముద్దల్లాగా చేసేసుకోవాలి. నేను చేసుకున్న ఒక్క కప్పు పిండితో నాలుగు chapati ముద్దలు వస్తాయండి. మీడియం సైజ్ ముద్దలు తీసుకున్నాను, మరి పెద్దవిగా కాకుండా మరి చిన్నవిగా కాకుండా ఇలా రౌండ్ సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ పిండి ముద్దల పైన కాస్త పొడి పిండి చల్లుకోండి, అంటే ఎండిపోకుండా ఉంటాయి పిండి పిండి ముద్దలు. ఒక పిండి ముద్ద తీసుకొని chapati కర్రతో కొంచెంగా స్ప్రెడ్ చేసుకొని ఒక టీ స్పూన్ నూనె వేసుకొని చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. అంటే స్క్వేర్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఒక చపాతీని ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిగతా పిండి ముద్దను కూడా తీసుకొని ఇక్కడ వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటున్నాం. ఇలాగే ఇంకొక chapati పిండిని కూడా తీసుకొని ట్విస్ట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో, అంటే ఫోల్డ్ చేసుకుంటూ ట్విస్ట్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నారంటే మీకు పొరలు పొరలుగా వస్తుంది chapati అనేది, పరోటాలాగా ఉంటుంది. ఇంకొక chapati ముద్దను తీసుకొని నైఫ్తో ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మంచిగా ఫోల్డ్ చేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా నూనెను అప్లై చేసుకుంటూ పిండి ముద్దని ఫోల్డ్ చేసుకున్నారంటే మంచిగా పొరలుగా వస్తాయండి. chapati అనేది గట్టిగా రాకుండా సాఫ్ట్గా ఉంటాయి. చల్లారాక కూడా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి. ఈ నాలుగు chapati ముద్దల్ని ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్కొక్క chapati ముద్దను తీసుకొని chapati కర్ర తీసుకొని సైడ్స్ పైన ఎక్కువ ప్రెజర్ పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీని. మరీ పల్చగా కాకుండా స్ప్రెడ్ చేసుకోండి. పల్చగా స్ప్రెడ్ చేసుకున్నారంటే chapati గట్టిగా వచ్చేస్తుంది. మందంగా చేసుకున్నారంటే ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఇలా చేసుకున్నారంటే chapati సాఫ్ట్గా వస్తాయి. ఇలా నాలుగు ముద్దల చపాతీల్ని చపాతీల్లా ఫోల్డ్ చేసుకొని పెనం బాగా వేడిగా ఉండాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక chapati వేసేసుకొని రెండు సైడ్ల పది సెకండ్ల వరకు ఫ్రై చేసుకొని ఒక టీ స్పూన్ దాకా నూనె వేసుకొని రెండు వైపులా పది పది సెకండ్ల వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి, అప్పుడే సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. ఇలాగే చేసుకున్న చపాతీలన్నీ medium to high flame adjust చేసుకుంటూ కాల్చుకోండి.
ఈ చపాతీల్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. చల్లారాక కూడా మీకు అలాగే సాఫ్ట్గా ఉంటాయి, గట్టి పడకుండా ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ chapati chapati కాంబినేషన్లో Aloo bhuna masala curry. మరి మీకు ఈ రెండు రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.